నమస్తే, welcome to Clue Today News. GHMC Ghatkesar circle 6వ జోన్లో ఈరోజు ఆర్యవైశ్య ఫంక్షన్ హాల్లో ఘట్కేసర్ 6వ జోన్ బూత్ కమిటీ ముఖ్య నాయకుల సమావేశం ఘట్కేసర్ సర్కిల్ బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షులు బండారి శ్రీనివాస్ గౌడ్ గారి అధ్యక్షతన జరిగింది. సమావేశంలో టీఆర్ఎస్ పార్టీని క్షేత్రస్థాయిలో ఏ విధంగా బలోపేతం చేయాలి, ప్రజలతో ఏ విధంగా సత్సంబంధాలను పెంచుకుని వారి సమస్యలను తెలుసుకుని పరిష్కార మార్గాలను అన్వేషించాలని చర్చించారు. ఈ కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తున్న ప్రజా వ్యతిరేక విధానాలను ఎప్పటికప్పుడు ఎండగట్టాలని వక్తలు బూత్ స్థాయి కార్యకర్తలను దిశానిర్దేశం చేశారు. అనంతరం కొంతమంది కాంగ్రెస్ నాయకులు మల్లారెడ్డిపై, బీఆర్ఎస్ పార్టీ నాయకులపై అబద్ధపు ప్రచారాలు చేస్తూ వారి నీచబుద్ధిని ప్రదర్శిస్తున్నారు. బండారి శ్రీనివాస్ గౌడ్ వారికి హెచ్చరిస్తూ ఈరోజు రైల్వే వంతెన పలు పనులు ఈ స్థాయికి రావడానికి 90% పనులు పూర్తి కావడానికి సహకరించిన మల్లారెడ్డి గారిని విమర్శించడం కాంగ్రెస్ పార్టీ నాయకుల చేతకానితనానికి నిదర్శనమని, 5 సంవత్సరాలు ఘట్కేసర్ గ్రామానికి సర్పంచ్గా ఉండి ఘట్కేసర్ గ్రామానికి ఏం చేశారో ప్రజలందరికీ తెలుసు. మళ్లీ మున్సిపాలిటీ చైర్పర్సన్ కూడా నేనే చక్రం తిప్పి ఎంపిక చేసినా అని చెప్పుకునే నువ్వు ఏ మొహం పెట్టుకుని మల్లారెడ్డిగానే విమర్శిస్తున్నావు? రాష్ట్రంలో ఏ పార్టీ ప్రభుత్వంలో ఉంటే ఆ పార్టీలో చేరే నైజం నీదన్నారు.
దేవల బాలాజీ ఒకటి, గురుకులు ఒకటి, ఈ మూడు సమస్యలు ఎవరు ఏదైనా ఎలక్షన్ వచ్చిందంటే మీటింగ్ పెట్టాలి, ఏదో చేయాలి, ఎలక్షన్ అయిపోయినాక మళ్ళీ 5 ఏళ్ళు కనబడకుండా పోతుంది. మా దాదాపు 30 ఏళ్ళ నుంచి 20 ఏళ్ళ నుంచి ఇదే జరుగుతుంది. ఫస్ట్ 30 ఏళ్ళ కింద నా ఫ్లైఓవర్ ఏదో ఇక్కడ నుంచి టీ షేప్ చేసుకుని ఉంటే అటు హైవే రోడ్కు ఇటు కండపూర్ రోడ్కు కనెక్టివిటీ మంచిగా ఉంటుంది. అప్పుడు లీడర్లు కూడా అప్పుడు ఏం సపోర్ట్ చేయలేదు. సరే, అది అప్పుడు వెనకటి కాలం అయిపోయింది. తర్వాత వచ్చిన లీడర్లు మళ్ళీ 20 ఏళ్ళ నుంచి ఉన్న లీడర్లు ఇప్పుడు అప్పటి నుంచి ఉన్న లీడర్లు ఇప్పుడు దాకా ఉన్నారు. వాళ్ళు కూడా ఏం చేసారు, 20 ఏళ్ళ కింద బ్రిడ్జ్ స్టార్ట్ అయింది, దీక్ష చేసారు. ఒకసారి దీక్ష చేస్తారు, ఒక 2 రోజులు ఒక రోజు చేస్తారు, మళ్ళీ దాన్ని విడిచిపెడతారు. అట్లా ఇప్పుడు దాదాపుగా 20 ఏళ్ళ నుంచి అదే పరిస్థితి కొనసాగింది. ఈ 20 ఏళ్ళ నుంచి 15 ఏళ్ళు మేము వచ్చి 5 ఏళ్ళు అవుతుంది, మా పాలకాలం వచ్చి 5 ఏళ్ళు అవుతుంది. మేము రాకముందు బ్రిడ్జ్ సమస్య, బ్రిడ్జ్ సంగతి ఏముందంటే, ఎందుకంటే గేట్ యువతలు చైర్మన్ వైస్ చైర్మన్ అని చెప్పి మాత్రమే మా దగ్గర కౌన్సిలర్లు ఉన్నారు, అందరు ఉన్నారు. కానీ మేము వచ్చినాక ఏంది 10% నుంచి 15% మధ్యలోనే బ్రిడ్జ్ ఒక 2 పిల్లర్లు ఒక స్లాబ్ ఏమో ఇక్కడ జరిగింది. తర్వాత మేము వచ్చిన 5 ఏళ్ళ అరే 2 ఏళ్ళు కరోనా వచ్చి మేము ఏం చేయలేకపోయినా 2 ఏళ్ళు మేము దాన్ని
ఏ కోర్టు పోయిండు, కోర్టులో ఉన్నాడు ఇక.
మరి దాన్ని సాల్వ్ చేసింది ఈయననే కదా.
ఆ తర్వాత ఏంటంటే ఈయన పిలిపించుకొని సాల్వ్ చేసిండు, లేకపోతే ఆయన పీరియడ్ అయిపోతుండే.
సాల్వ్ చేసి ఆర్థికంగా
ఆయన సాల్వ్ చేయండి పోయిన రకాలు కోర్టులో ఉన్నాడు.
ఆర్థికంగా హెల్ప్ చేసింది కాబట్టి ఇంతవరకు వచ్చింది.
ఇంతవరకు
ఆ తర్వాత ఇంకా ఈ పార్టీలలో నువ్వా నేవా అంటారని చెప్పి కూడా ఒక జేఏసీ ఏర్పడింది. జేఏసీ బందర్ ఫంక్షన్ 500 మందితో జేఏసీ ఏర్పడి ఒక పెద్ద మనిషి మన మారా లక్ష్మణ్ కన్వీనర్గా ఎన్నుకున్నాడు.
ఆ రోజు మంచి స్టెప్ అది.
ఎన్నుకున్న తర్వాత మరి సరే ఆయనకు ఆల్ కుల సంఘాలు, ఆల్ పార్టీస్ అందరం కలిసి 16-17 రోజులు రిలే నిరాదీక్ష చేసింది. చేసినప్పుడు ఈ మరి ఇదే కాంగ్రెస్ ఎందుకు రాదు? వాళ్ళ కాన్సెప్ట్ ఏంది? బ్రిడ్జి కావాలి, అందరికి కావాల్సింది ఏంది?
ఎమ్మెల్యే స్థాయిలో ఉండి ఆయన ఇటు కోర్టుకు వచ్చిండన్న. కోర్టుకు వచ్చి దాన్ని ఎట్లన్నా రిలీజ్ చేపియాలి పైసలు, కోర్టులో పోతే రావని చెప్పి సుధీర్రెడ్డి అన్న సాయశక్తుల ప్రయత్నం ఆ రోజు చేస్తే
కర్నూలు సాగుకు 100 కారణాలు అన్నట్టు ఆ ఒక్క డేలోనే ఆ హిస్టరీ అంతా చేంజ్ అయిపోయింది.
అట్లా అన్నాడు. అంతా చేంజ్ అయిపోయింది, చేంజ్ అయిపోయింది.
రకంగా ప్రొలాంగ్ అయితేనే ఉంది.
కానీ చేంజ్ అవడం కారణం తప్పు ఇట కొందరు లీడర్లే.
అంటే లోకల్
ఎందుకంటే అలా అంటే ఒకటి ఉన్నది, 2012 ఏదైతే జీవో ఉందో ఆ జీవో ప్రకారము అమెండ్మెంట్ చేసి దాన్ని కాంపన్సేషన్ అనేది చేసిర్రు. 2014లో సెంట్రల్ గవర్నమెంట్ అమెండ్మెంట్ ఏం చేసిందంటే 1+2 ఎప్పుడైతే వచ్చిందో కొందరు ఏం చేసిందంటే మోటివేట్ చేసి 1+2 ఇప్పిస్తాం, 1+2 ఇప్పిస్తాం అంటారు. కానీ ఈ మిగతా 120 ఒప్పుకోరు, అది తప్పైంది.
ఇక కొడతా అంటే భయము, వస్తా అంటే ఆశ అన్నట్టు ఇక వాళ్ళ కాంపెన్సేషన్ వాళ్ళు కూడా మనల్ని సరే టీ షేప్ అయితే కుదరట్లేదని చెప్పి లాస్ట్ ఎల్ షేప్గా డిజైన్ వచ్చింది.
దాని అట్లా అయిపోయింది.
ఇక దానికి అప్పుడు ఫండ్స్ ఏమొచ్చినాయో దాన్ని మొదలు పెట్టారు. మొదలు పెడతా ఉంటే దానికి ఆటంకాలు రావడము, దీనికి టెక్నికల్ ప్రాబ్లం అయితే సార్సీన్ అని చెప్పింది అయితే 100% కరెక్ట్. అది ఒకసారి ప్రొలాంగ్ అయితే రేట్ వర్కౌట్ కాదు, ఏ కాంట్రాక్టర్ అయినా చేయడు, రీకాల్ చేయాల్సిందే. కానీ సీనన్న గారు పూర్తిగా చెప్పిండు ఆ విషయం, అది ఓకే. ఆ తర్వాత మా సుధీర్రెడ్డి గారు ఎమ్మెల్యే ఉన్నాడు. అసలు సుధీర్రెడ్డి అన్న తలుచుకుంటే ఆయన పీరియడ్లు అయిపోయే మాట ఇది. డే వన్ నుంచి సుధీరన్న తెలిసి విషయం. ఆయన ఎమ్మెల్యే పీరియడ్లే కాంట్రాక్టర్ వచ్చిండు. ఎందుకంటే లోకల్ వాళ్ళు ఆ కాంపన్సేషన్ కూడా ఇప్పిస్తే సుధీరన్న బతిలాడో బెదిరిస్తున్న కూడా అప్పుడు ఇందురు ఆ అగ్వ కాలం అప్పుడు ఆ సుధీరన్న కూడా ఎందుకో కొద్దిగా నెగ్లెక్ట్ చేయడంతో.
లేదు అందులో ఒకటి.
సర్కిల్ బీఆర్ఎస్ పార్టీ ముఖ్య కార్యకర్తల సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఎందుకంటే రాబోయే ఈ 2-3 నెలల్లో ఈ గ్రేటర్ హైదరాబాద్ ఎలక్షన్లు అయ్యే అవకాశం ఉన్న దృష్ట్యా ఇక్కడ మా బూత్ కమిటీలు కానీ, మా కార్యవర్గాలు కానీ, మా కార్యకర్తలు కానీ ఏదైతే చైతన్యపరచాలనే ఉద్దేశంతో ఈ మీటింగ్ ఏర్పాటు చేయడం పెట్టడం జరిగింది. అందులో భాగంగా అందరూ కూడా చర్చించి పార్టీ ఎలా అయితే ముందుకెళ్ళి రేపు రాబోయే కాలంలో రిజర్వేషన్స్ ఏదొచ్చినా పార్టీ ఎవరికైతే టికెట్ ఇస్తారో వాళ్ళకి గెలుపు ముఖ్యం, ముందుకు తీసుకెళ్తానని అందరు కార్యకర్తలందరూ కూడా ఏకతాటిగా ఉండి మేము పనిచేయడానికి మన కార్యకర్తలు బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలందరూ కూడా ముందున్నారని తెలియజేస్తూ, ముఖ్యంగా గత 2-3 రోజుల నుంచి కూడా ఇక లోకల్ కాంగ్రెస్ నాయకులు ఏదైతే ఘట్కేసర్ ముఖ్య సమస్య అయినటువంటి ఫ్లైఓవర్ బ్రిడ్జ్ విషయంలో నిన్న కొంతమంది కాంగ్రెస్ నాయకులు ఇక్కడనే ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. ఒక్కసారి కాదు, ఇప్పటికీ 7-8 సార్లు ఇట్లా ఈ రకంగా ప్రెస్ మీట్ పెట్టి ఏదైతే మా ఎమ్మెల్యే మల్లారెడ్డి గారిని అనవసరంగా బదనాం చేసుకుంటూ ఆయన టార్గెట్ చేసుకుంటూ మాట్లాడడం జరుగుతుంది. నేను ముఖ్యంగా కాంగ్రెస్ నాయకులను హెచ్చరిస్తున్నాను. ఎందుకంటే ఈ ఫ్లైఓవర్ విషయంలో మల్లారెడ్డి గారు అతను మంత్రిగా ఉన్నప్పుడు కానీ, ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు కానీ ఆయన కొన్ని విషయాలు మా బావ సారా శ్రీనివాస్ గౌడ్ కానీ, మా వైస్ చైర్మన్ కానీ, ఇక్కడ చాలామంది మా పెద్దలందరూ కూడా మాట్లాడి అన్ని విషయాలు కొన్ని చెప్పారు.
ఎందుకంటే మల్లారెడ్డి గారు వచ్చిన తర్వాతనే ఈ ఫ్లైఓవర్ బ్రిడ్జ్ విషయం 90% కంప్లీట్ అయ్యింది. ఇంకో 10% ఉంది. ఆ 10% కూడా ఈ చేతగాని దద్దమ్మలు ఈ కాంగ్రెస్ నాయకులు చేయలేకపోతున్నారు. ఆ చేయలేని చేతగాని దద్దమ్మలు అనవసరమైన అపనింద మా మల్లారెడ్డి గారి మీద పెట్టడం ఎంతవరకు సమంజసమని నేను పత్రికాముఖంగా కాంగ్రెస్ నాయకులను సవాల్ చేస్తున్నాను. అసలు వాళ్ళు కాంగ్రెస్లో ఉన్నారా లేకపోతే కాంగ్రెస్ వ్యతిరేకం ఉన్నారా ఎవరికి ఏం అర్థమవుతలేదు. అది కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ గారు తెలుసుకోవాలి. నిన్న అక్కడ మీటింగ్ పెట్టుకుంటూ వాళ్ళు కాంగ్రెస్ పార్టీనే తిడుతున్నారు, ఇక్కడ కాంగ్రెస్ని తిడుతున్నారు, ఇక్కడ మల్లారెడ్డి అంటారు. అసలు ఏం మాట్లాడుతున్నారో వాళ్ళకి ఎవరికి అర్థమవుతలేదు. అసలు అది ఆలోచన చేసుకోవాలి. కాంగ్రెస్ పార్టీ సంక్షేమ పథకాలు ఇవ్వద్దట. సంక్షేమ పథకాలు ఇవ్వకపోతే ఎట్లా అండి? కేసీఆర్ గారు పెట్టిన సంక్షేమ పథకాలు ఈ కాంగ్రెస్ గవర్నమెంట్ తెచ్చినాయి ఏమైనా పార్టీ? అదే ఆ బీజేపీ నాయకుడు మైపాల్ పోతే మేము బయటికి వెళ్ళిపోని ఎలగొట్టిరు. మా జేఏసీ నాయకులను కూడా బయటికి వెళ్ళగొట్టిరు. మీరు ఓన్లీ మేము మాట్లాడుకుంటున్నాం మీటింగ్ అని చెప్పి, ఆర్డీఓతో మీటింగ్ పెడుతున్నామని చెప్పి కాంగ్రెస్ నాయకులు వీళ్ళంతా పెట్టి టీడీఆర్ ఇప్పేయలేకపోతున్నారండి. ఆ చేతనైతే దద్దమ్మలకి ఇలా మాట్లాడతారు. వాళ్ళకి ఎందుకు ఇప్పేయలే? టీడీఆర్ ఇప్పేయలే, ఇప్పేయచ్చు కదా. పైసలు అయితే కోర్టులు ఉన్నాయి వాళ్ళకు, ఆ కోర్టు వ్యవహారం కోర్టు ఉంది, తీసుకుపోయి మళ్ళీ మీకు నడువురి మరి ఎందుకు అనలేకపోతారు? మేము చేయగలుగుతున్నాం, మేము 10 సార్లు పోయినాం, 4 సార్లు పోయినాం, తీసుకుపోయినాం. కానీ వాళ్ళు కూడా పాపం డైలమాని వాడుతారు, మేము తీసుకుంటే మాకు ఆ పైసలు వస్తాయి రావో, అవి వస్తాయి రావో అని కొద్దిగా ఆలోచన చేస్తున్నారు వాళ్ళు కూడా. దయచేసి మేము బాధితులు కూడా కోరుతున్నాము, మీరు ఫస్ట్ దయచేసి ఆ టీడీఆర్ తీసుకోండి, మీకు 4 గంటలు వస్తాయి అవి డబ్బులు, ఎక్కడ అవి సేల్ చేసుకున్నా ఆ పైసలు వస్తాయి, కోర్టు పైసలు కూడా ఎక్కడ పోవు. కాబట్టి అవి తీసుకోవాల్సిందిగా మేము బీఆర్ఎస్ పార్టీ తరఫున మిమ్మల్ని కోరుతున్నాము. మీ అండగా మేము అందరం ఉంటాము. దయచేసి ఈ ఫ్లైఓవర్ విషయంలో కూడా బీఆర్ఎస్ పార్టీ ఎన్నంటుంటుంది. కాని పక్షంలో మేమే ప్రతిపక్షంలో ఉండి మేము చేయాలండి ఇవన్నీ, మీరు కాదు చేసేది. ప్రతిపక్షంలో ఉండి మేము నిరాహార దీక్షలు ప్రశ్నించాలి మేము. మాకు తెలియదు, అదే అర్థం కాదు. మీరు అడగాలి, టైం ఎవరికి ఇచ్చారు పత్రికా సోదరులు, ఎవరికంటే మీరు టైం ఇచ్చారు అని అడగాలి.
ఎవరికి ఇచ్చిండు? మీరు అడగాలి సార్, పత్రికా సోదరులు అడగాలి, టైం ఎవరికి ఇచ్చింది సార్ అది.
ప్రభుత్వంలో వాళ్ళే ఉన్నారు కదా, రాజీనామా చేసి చేతనైతే అప్పుడు టైం మీ కాంగ్రెస్ పార్టీకి రాజీనామా చేసి నేను ధర్నా చేస్తున్నా అని టైం. ఈ దొంగ ధర్నాలు మస్తు చేసారు, 2 గంటలు కూడా చేతగాలి ధర్నా చేసి గుర్తుపెట్టుకో. సరే ధర్నా ఓ జేసీలు ఏర్పడ్డారు, అఖిల పక్షం ఏర్పడ్డది, పడుకొని 22 రోజులు నిరాహార దీక్ష చేసింది ఘట్కేసర్లో. ఒక్కరోజున వచ్చినా ఆయన ఒక్కరోజు సంఘీభావం తెలిపినావా? కుల సంఘాలు వచ్చినాయి, అందరూ అన్ని పార్టీలు వచ్చినాయి, రాష్ట్ర నాయకులు వచ్చారు, అంత రాష్ట్ర పార్టీ నాయకులు వచ్చారు, యూత్ వచ్చింది, అందరు వచ్చారు. ఎందుకు రాలే వాళ్ళను? అంటే ఒక్కనే పోటుగాను ఘట్కేసర్లా ఎవరు లేడా? ఇక్కడ అంతమంది ఎక్కడ వాళ్ళు? వాళ్ళందరూ పని చేయడానికి వచ్చారు కదా. నువ్వు కలుపుకపోయి మనస్తత్వం తెలియట్లేదా? నువ్వు మర్యాద ఇచ్చే తెలియలేదు వీళ్ళకు, చిన్న పెద్ద గౌరవం లేదు, నమస్తే పెట్టే తెలియలేదు వీళ్ళకు. గౌరవం ఉందా వీళ్ళకి ఎవరికైనా? చిన్న పెద్ద గౌరవం ఉందా ఈ నాయకులకి, ఈ దొరలకి, కాంగ్రెస్ వాళ్ళకి ఎవరికైనా?
ఆ కాంట్రాక్టర్ సత్తిరెడ్డి గారు ఆయన పని చేస్తున్నాడు, ఆయనకు బిల్లు ఇప్పియాలి, మీకు చేతనైతుందా ఇప్పియరా చెప్తే చెప్పురు. మళ్ళా రండి అందరం కలిసి పోదాము, అందరం కలిసిపోయి కొట్లాడదాము, అడుగుదాం ప్రభుత్వాన్ని. మా ఎమ్మెల్యే గారి దగ్గర రండి, మా వైస్ చైర్మన్ చెప్పినట్టు రండి. 3 కోట్లు ఇచ్చినోడు ఇంకా 3 కోట్లు ఇయ్యడా? ఆ 3 కోట్ల బిల్లు కూడా ఇప్పటివరకు ఆయనకి ఇవ్వలే. ఇంకా 3 కోట్లు ఇస్తారని గ్యారంటీ ఏందండి? మీరు కాంట్రాక్టర్ బిల్లు ఇస్తేనే కదా డబ్బులు వాపసు ఇచ్చేది. ఆయన పైసలు బిల్లు ఏంది ఎడికెళ్ళి వస్తాయి ఆయన పైసలు? 3 కోట్లు ఇవ్వలే, ఇంకా 3 కోట్లైనా మేము ఏడు ఇప్పించడానికి సిద్ధంగా ఉన్నాం. కానీ దద్దమల బిల్లు ఇప్పియరు, చేత కాదు, ఆపుతలు కావాలనే ఉద్దేశం ఉన్న 6-5 కోట్లు వదిలిపెడతారండి. మరి ఇంతమంది ఉన్నారు కదా పెద్ద, రేవంత్ రెడ్డి బొమ్మ పెట్టుకొని తిరుగుతారు, రేవంత్ రెడ్డి దగ్గరికి పోతారు, రోజు రేవంత్ రెడ్డిని కలుస్తున్నామంటారు. ఇది చేతనైతే వాళ్ళకి ఇప్పియడానికి ఎందుకు చేతనైతలేదు? కాంగ్రెస్ పార్టీలకు ఎందుకు పోయారు మీరు అంతా? టీఆర్ఎస్ పార్టీలో గతంలో బీజేపీ అంటారు, బీజేపీ వెళ్ళి కాంగ్రెస్ పోయా, కాంగ్రెస్ వెళ్ళి మళ్ళీ టీఆర్ఎస్ పోయి, టీఆర్ఎస్ వెళ్ళి మళ్ళీ కాంగ్రెస్, మళ్ళీ కాంగ్రెస్ పోయి మళ్ళీ బీఆర్ఎస్, మళ్ళీ బీఆర్ఎస్ మళ్ళీ కాంగ్రెస్. ఇదే పని. అధికారం ఎక్కడ ఉంటే అక్కడ పోవాలి, అక్కడ కూడా చక్కగా ఉండరు, పని చేయించుకునే చేత కాదు. ఏం చేతనైతే మీకు?